హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో మా ఊరు వీరఘట్టంలో కూరాకుల వీధిలో నందన్న పూజలు అంగరంగ వైభవంగా జరిగాయి. మరి చాలా చక్కటి వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. గౌరీ పౌర్ణమి అనేది ఆశ్వయుజ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున జరుపుకునే పండుగ. ఈ రోజున భక్తులు గౌరీదేవిని పార్వతీదేవిగా పూజిస్తారు. ఈ పూజలో ముఖ్యంగా అమ్మవారిని ధ్యానించి షోడశోపచార పూజలు చేస్తారు. ఈ పండుగకు ప్రత్యేకమైన పూజా విధానం ఉంటుంది. దీనిలో పసుపు గణపతి పూజ, శ్రీ గౌరీ షోడశోపచార పూజ వంటివి ఉంటాయి. గౌరీ పౌర్ణమి వ్రత కథలు, పాటలు కూడా ఈ రోజుల్లో చాలా ప్రసిద్ధి చెందాయి. మరి అటువంటి పండుగను చాలా చక్కగా ఎంతో వైభవంగా ఇక్కడ ప్రత్యేకంగా నందన్న పాటలతో పూజలు చేసి నందన్న ఊరేగింపులో మనము పాల్గొందామా?
అమ్మ మీ ఏమికి వేయలేపను కొంగు మీ ఏమికి వేయలేపనరా?
చెప్తారు.
నిండు
<laughs>
చెప్తారు.
ఫ్రెండ్స్, మా ఊరు వీరఘట్టంలో నందన్న పాటలు వింటూ పూజను చూశారు కదా. పూజ ఎలా ఉందండి? నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్టుతో మరొక మంచి వీడియోలు కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.